హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. అందరూ కూడా వినాయక చవితి బాగా చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మేము కూడా మా ఫ్యామిలీతో చాలా చక్కగా చేసుకున్నామండి. అలాగే అనకాపల్లిలో అతి భారీగా 126 అడుగుల వినాయకుని విగ్రహం ఆవిష్కరణ జరిగింది. సో మేమందరం కూడా కమిటీ మెంబర్స్ అండి. అక్కడికి వెళ్ళి ఇప్పుడే పూజ చేసుకుని ఇప్పుడే జస్ట్ ఇలా ఇంటికి వచ్చాము. ఇంటికి రాగానే ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ జల్సా జబర్దస్త్ నుండి నాకు ఒక గిఫ్ట్ వచ్చిందండి. ఇంకా నేను ఓపెన్ చేయలేదు. రాగానే నేను షాక్ అయిపోయాను. ఇలా వచ్చేసరికల్లా గిఫ్ట్ రెడీగా ఉంది. ఫ్రెండ్స్, ఇదిగో నాకు జల్సా జబర్దస్త్ నుండి ఒక sari and ear rings matching sets చాలా బాగుంది, గిఫ్ట్గా వచ్చింది. ఇదిగో friends, thank you, thank you friends, thank you very much.
Sari colour అయితే చాలా బాగుందండి. నేవీ బ్లూ కలర్ వచ్చింది. అలాగే గోల్డెన్ డాట్స్ వచ్చాయి. కాంబినేషన్ చాలా బాగుంది. Thank you, thank you very much. Bye.
చిన్న పీసు పెద్దది ఒకటి.